హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటి Aishwarya Rajesh వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. తాజాగా వెంకటేష్ హీరోగా Trivikram Srinivas దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాలో ఆమె కీలక పాత్ర పోషించనున్నట్లు వార్తలు వస్తున్నాయి. Abbayigariki 60 Plus అనే ఈ చిత్రంలో ఐశ్వర్య Negative Shades ఉన్న పాత్రలో కనిపించనున్నారని తెలుస్తోంది. Aishwarya Rajesh ఇటీవల కాలంలో వరుస సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉంటున్నారు. ఇటీవల సంక్రాంతికి వస్తున్నాం సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ ముద్దుగుమ్మ సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ సినిమాని తన ఖాతాలో వేసుకున్నారు. ఇక ఈ సినిమా తర్వాత Aishwarya Rajesh కెరియర్ పరంగా ఇండస్ట్రీలో బిజీగా ఉంటున్నారు. ఇకపోతే ఈమె తాజాగా మసూద డైరెక్టర్తో లేడీ ఓరియంటెడ్ సినిమాకు కమిట్ అయినట్టు వార్తలు వచ్చాయి. ఇలా లేడీ ఓరియంటెడ్ సినిమాలో ఐశ్వర్య కనిపించబోతున్నారనే వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇదిలా ఉండగా తాజాగా ఈమెకు సంబంధించి మరొక వార్త వినపడుతోంది. Aishwarya Rajesh మరోసారి వెంకటేష్ సినిమాలో నటించబోతున్నారని తెలుస్తోంది. వెంకటేష్ హీరోగా డైరెక్టర్ Trivikram Srinivas దర్శకత్వంలో సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ పనులను జరుపుకుంటుంది. ఈ సినిమాలో హీరోయిన్గా నటి Srinidhi Shetty నటించబోతున్నారు. అయితే ఈ సినిమాలో మరో హీరోయిన్ని తీసుకోవాలనే ఆలోచనలో డైరెక్టర్ Trivikram Srinivas ఉన్నట్టు సమాచారం. ఇక ఈ సినిమాలో మరో హీరోయిన్గా Aishwarya Rajesh అయితే బాగుంటుందని త్రివిక్రమ్ భావించారట. అయితే ఈ సినిమాలో ఈమె వెంకటేష్కు పూర్తిగా వ్యతిరేక పాత్రలో కనిపించబోతున్నారని సమాచారం. త్వరలోనే ఈ విషయానికి సంబంధించి అధికారిక ప్రకటన కూడా వెల్లడించబోతున్నారని తెలుస్తుంది. త్రివిక్రమ్ డైరెక్షన్లో సినిమా అంటే ఆ సినిమా పట్ల మంచి అంచనాలే ఉంటాయి. ఇక ఈ సినిమాలో వెంకటేష్ పూర్తిగా విభిన్నమైన పాత్రలో కనిపించబోతున్నట్లు సమాచారం. Abbayigariki 60 Plus. ఇక ఈ సినిమాకు ఇప్పటికే ఎన్నో రకాల టైటిల్స్ బయటకు వచ్చాయి. చివరిగా Abbayigariki 60 Plus అనే టైటిల్ ఫైనల్ అయిందని తెలుస్తోంది. త్వరలోనే ఈ సినిమా టైటిల్కి సంబంధించి కూడా అధికారిక ప్రకటన రాబోతోంది. ఇదివరకు వెంకటేష్ నటించిన సినిమాలకు త్రివిక్రమ్ కథ అందించారు. మొదటిసారి త్రివిక్రమ్ డైరెక్షన్లో వెంకటేష్ నటించబోతున్నారు. ఇక Trivikram Srinivas గుంటూరు కారం సినిమా తర్వాత వెంకటేష్ సినిమా పనులలో బిజీగా ఉన్నారు. ఈ సినిమా అనంతరం ఎన్టీఆర్తో ఈయన పాన్ ఇండియా సినిమా చేయబోతున్న సంగతి తెలిసిందే. ఇక వెంకటేష్ సైతం సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ సొంతం చేసుకున్నారు. ఈ సినిమాలో వెంకీకి జోడిగా Aishwarya Rajesh నటించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మరోసారి వీరిద్దరూ త్రివిక్రమ్ సినిమాలో నటించబోతున్నారనే నేపథ్యంలో ఈ సినిమా కూడా మంచి సక్సెస్ అవుతుందని అభిమానులు భావిస్తున్నారు. క్యాన్సర్ పిల్లల కోసం రెమ్యూనరేషన్. గొప్ప మనసు చాటుకున్న హీరో.
Aishwarya Rajesh లాంటి నటి వెంకటేష్, త్రివిక్రమ్ సినిమాలో భాగం కావడం సినిమాపై అంచనాలను మరింత పెంచుతోంది. ఆమె పాత్ర సినిమాకు కొత్తదనాన్ని తీసుకువస్తుందని ప్రేక్షకులు ఆశిస్తున్నారు. ఈ వీడియో మీ